ఇప్పుడు మీరు కొనే బాపతి వడ్లు యాభై బస్తాలు వెళ్తాయి. రెండు ఎకరాలకు డెబ్బై క్వింటాలు వెళ్తాయి మాకు. సన్నపట్లు డెబ్బై క్వింటాలు ఎవరు జోకిష్టోళ్ళు ముందుకు వచ్చి పళ్ళు పెట్టమనండి.
సన్నగా ఎన్ని పంటే ఎన్ని క్వింటాలు వస్తాయి?
సన్నపి అన్ని కొడితే ఇరవై క్వింటాలు దాటే రెండు ఎకరాలకి
ఇరవై క్వింటాలు.
దాటిన దాటే నేను పెట్టి చూసినా కదా.
దాటే
ఇవేంది రాళ్ళ లెక్కనే పండే పంట.
మళ్ళీ దానికి పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
పెట్టుబడి ఎక్కువ వస్తుంది, రోగం ఎక్కువ వస్తుంది, ఇది తట్టుకుంటుంది.
అది రోగం వస్తే తట్టుకోదు, ఇది రోగం వస్తే తట్టుకుంటుంది కొద్దిగా. అది రోగం వచ్చిందంటే మొత్తం పోవుడే కదా, ఆగది. అది రోగం వస్తే ఆగది, ఇది జర తట్టుకుంటుంది. ఇది అంతా అది మురికి రోగం వచ్చిందంటే పోతుంది.
ఇదే లక్ష్యం పంట కానీ అది ఎక్కడ దరిద్రం పంట. ఆ పాట ఎటువంటిదో ఈ ఆ పంట అటువంటిదో అంతే.
ఇప్పుడు వాడు ఒక రకంగా ఏంటంటే నోటితో నవ్వి నొసటితో ఎక్కిరిచ్చినట్టు ఇట్లా అని చెప్పిండు.
ఏదో నేను ఏదో బోనస్ పెట్టినా అని వాళ్ళు చెప్పుకుంటానికే కానీ రైతులంతా మునుగుతారు. ఆ సన్నబట్లు పెట్టి రైతులందరూ చెప్తున్నా నేను చూద్దాం, సన్నబట్లు పెడితే మాత్రం మొత్తం మునుగుతారు సార్.
పంట తక్కువ వస్తుంది, నెల రోజులు ఎక్కువ ఉంటుంది, రోగం ఎక్కువ ఉంటుంది,
తక్కువ వస్తుంది మొత్తం. ఖర్చు ఎక్కువ ఉంటుంది,
ఉంటుంది రోగం
పెట్టుబడి ఎక్కువ ఉంటుంది.
ఇంత ఎత్తు పెరుగుతుంది.
పెట్టుబడి
ఆ వర్షాకాలం మొక్క దాకా పొట్టు పొట్టు కింద పంటది, ఆ మిషన్లే సరిపోం,
ఇక సన్నాలను మనకు నడవయి,
నడవ ఎక్కువ
నడవే మాకు
మన ఏరియాలో బండయి మనకు నడవది,
నడవై పండగ
నడవను నడవదు.
అంతే కదా.
అది చక్కగా పండగ.
మన చిన్న కోడూరు ఊరు మీద ఎవరైనా సన్నాలు పెట్టేస్తారా? ఎంత పెడతారు?
ఏదైతే పెట్టినా పొట్ట మందం పెట్టుకుంటారు, ఒక మడి రెండు మధ్య పెట్టుకుంటారు అంతే.
ఏం లేదు సార్. ఒక్క ఇంటి పూట మందం ఒక నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు ఒక పది గుంటలు పెట్టుకుంటారు, పది పదిహేను గుంటలు వాళ్ళ ఇంటి మందం పెట్టుకుంటారు.
ఒక పెట్టుకుంటారు ఇంటి మందం.
కానీ అమ్మటానికి మాత్రం పెట్టరు అంతే.
ఇంటి మందం పది గుంటలు పెట్టుకుంటారు. మనం పండించేది ఉండదు, అమ్ములు లేదు,
ఉండదు ఉండదు, అమ్మేది లేదు
అమ్ములేదు
అమ్మేది లేదు.
లేదు.
అమ్ముడు అసలుకే లేదు.
ఇప్పుడు అది ఎగబెట్టినట్టే కదా ఇక బోనస్.
ఆ లేకబెట్టినట్టే మనం అవి పండించాలా ఇవైతే మంచిగా మంచి
ఆ బోనస్ మాకు ఇస్తూ అవసరం లేదు, ఆ సన్న పట్లు పెట్టుడు అవసరం లేదు. మేము ఎక్కడ నమ్ముకుంటాం వీటిని దుడ్డు పట్టు పెట్టుకొని.
దొడ్డు వాట్లకు కూడా ఇస్తే ముప్పై క్వింటాలు వంతాయి ఎకరానికి.
ఇవి ఇయ్యాడు మాకు ఎరికే, అందరికి ఎరికే సార్.
మరి
ఇవి ఏడిస్తాడు, ఇవి తేడా తట్టుకుంటుంది, తట్టుకోరు.
మరి ఇప్పుడు రైతు బందే,
ఏమైనా ఆస్తులు ఉంటే అమ్ముకొని వెళ్ళవాలి కానీ లేకపోతే వాటి కళ్ళకి వెళ్ళి మాటలు చెప్తుర్రు.
రైతు బంధు
రైతు రైతు మేము రుణమాఫీ చేస్తా అన్నాడు, ఎక్కంగానే రాజీనామా ఫస్ట్ అదే చేస్తా అన్నాడు.
ఇవాళ రైతు బంధు లేదు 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 అది ఒకటి చేశారు.
రుణమాఫీ నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది, అదే పోయింది. రైతు బంధు పోయింది, ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తామంటే ఇవి పోయినాయి, అన్ని పోతున్నాయి.
బోనసు
అవి అన్ని అవి అన్ని కళ్ళి వెళ్ళి మాటలు చెప్పుకుంటా ప్రభుత్వం ఏం మాత్రం మేము ఏదో ఇట్లా గెలవాలన్న ఆలోచన కానీ మళ్ళొకసారికి గెలుస్తానికి గెలుస్తానికి అవకాశం లేని పరిస్థితులు ఏర్పాటు చేసుకున్నారు అంతే.
కనీసం పండే వడ్డాన కొట్టలేడు కానీ తడిసినాయి.
కొట్టలేడు ఒడ్లు అసలుకే కొట్టలేడు.
కొంటారంటే ఇక ఏదో కిందికో మీదికో తల్లాడుతున్నారు.
అనుకోపో
ఇప్పుడు ఆ కోమట్లు ఇంతంత మా దగ్గర మూడు కిలో నాలుగు కిలోలు దోసుకొని రైతులను ముంచుకుంటా వాళ్ళతో మంచి మంచి మిల్లులు వేసుకుంటానికి ఇంట్లో ఏముంది సార్.
తరుగు
వీటి ఇంత మంచి వడ్డను తీసుకోపోతే ఈ జర్ర మందమైందంటే మూడు కిలోలు కడి చేస్తా. అరే నలభై కిలోలకు మూడు కిలోలు కడి చేస్తావంటే అంతే, నీ ఇష్టం ఉంటే మీ లేకపోతే లేదు. వాళ్ళ ఇంట్లో పోగానే కడప దాటకుండా అన్నీ పట్టు పట్టుకుంటాడు.
కటింగ్ ఉందా ఇప్పుడు? తరుగు పెడుతుర్రా?
అప్పుడు ఇప్పుడు జర్రంతా నిమ్ముంటే పెడతాడు,
తరుగు తరిగే కొద్దిగా నిమ్ములు తరుగు తరిగేనంటాడు.
కొమటైనా పెడతాడు.
ఇట్లా చూపిస్తాడు కిరాయినా తగ్గుతాడు.
తరుగు పెడుతున్నారు.
మిల్లుకు పోయినాక పెడుతురా లారీ దించుకునేటప్పుడు?
మెల్లి పోయినాక
లేదు సార్, ఇప్పుడు ఎందుకంటే కొంచెం మా శరీరం ఏముంటుందంటే నా వా మిల్లోళ్ళు కరెక్ట్గా జోకాలంటే వాళ్ళు పదిహేడు పద్దెనిమిది దాకా నేను సుధా మాలు పని చేసిన మిల్లులల్లో పద్దెనిమిది తోటి నిజానమైన బియ్యం వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే పద్నాలుగు రావాలని రైతులను ఊరికే హింసించుకుంటే కథలు పెడతారు. పచ్చి వడ్లు
ఈ సెంటర్ వాళ్ళు ఎవరమ్మా ఇక్కడ ఉన్నారా? జరుగునే మీ లీడర్లు జరుగురా బే, మీరెందుకురా బే అడ్డం జరుగు. ఏమైందమ్మా పాపం ఆయన ఇరవై ఐదు రోజులు అయిందట మన రామచంద్రారెడ్డి షాప్ వచ్చి. ఇరవై ఐదు రోజుల నుంచి వాటిలో ఈయనే ఉంటే ఎట్లమ్మా?
కాలేదా?
ఎన్ని రోజులు అయింది బాబు నువ్వు వచ్చి?
ఇరవై రోజులు కాకపోతే ఎన్ని రోజులు లెక్క ఏమైనా పోసాం. ఎన్ని శనివారం పోయినా చెప్పు, శుక్రవారం పోయినా చెప్పు.
ఇక చంద్రరెడ్డి, ఓ చంద్రరెడ్డి, మనము మాట్లాడుతూ చూద్దాం.
ఆగా ఒక నిమిషం.
అదే మరి ఇలా పోసిన నాలుగైదు రోజులు నాలుగా
కాదమ్మా, తడిసినవి కూడా తీసుకోమని చెప్పింది కదా గవర్నమెంట్. నిన్న క్యాబినెట్ లో చెప్పింది కదమ్మా, తడిసిన వడ్లు కొంటాం, అన్ని వడ్లు కొంటాం.
మిల్లులో పోతే మొన్న ఒక్క రోజు వర్షం పడితే మీద కొంచెం తడిచినాక బస్తాలు తడి చేసేటప్పుడు తడిస్తేనే అవి పద్దెనిమిది వస్తున్నాయి అని ఫోన్ చేసిండు. మిల్లులో
మరి నిన్న గవర్నమెంట్ చెప్పింది కదమ్మా క్యాబినెట్ లో తడిసిన వడ్లు కొంటామని.
తీసుకుంటలేరు సార్, తీసుకుంటలేరు మిల్లులలో.
ఎవరు తీసుకుంటలేరు, మిల్లులలో తీసుకుంటలేరు. మరి గవర్నమెంట్ ఆడ హైదరాబాద్లో కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తారు కదమ్మా, తడిసినవి కొంటాం, పచ్చి కొంటాం, అన్ని కొంటామని. ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఇరవై ఐదు రోజులే వడ్లు పోతలేవని బాధపడబట్టే.
మిల్లులలో తీసుకుంటేనే కదా సార్ మేము కూడా తీసుకునేది.
ఇరవై ఐదు రోజులు ఉంటే ఎట్లా మా మొలకెత్తినాయి, కింద మొత్తం మొలకలు వస్తున్నాయి, వడ్లు తడిచిపోయినాయి అడుకు.
మొన్నటి వర్షం తడిచినాయి సార్.
మరి పోవాలి కదా జల్ది జల్ది, పోకపోతే ఇంకెప్పుడు పోతాయమ్మా వడ్లు? ఎన్ని రోజులు పడుతున్నాయి ఒక్కొక్క మనిషి పోవడానికి?
టెన్ డేస్ మ్యాచర్స్ సార్ పన్నెండు పదమూడు వస్తేనే కొంటారు.
పది రోజులు. తరుగు
లేదు, పదిహేను వస్తేనే తీసుకుంటున్నారు. వాళ్ళు తీసుకుంటలేరు కాబట్టి పదిహేను నలభై నలభై ఒకటి
సంచికి ఎంత పెడుతుండ్రు? నలభై ఒక్క కిలోలు. ఒక కిలో ఎక్కువ పెడుతుర్రా?
అంతే పెడతారు. బ్యాగులు పెడతారు.
అప్పటి అంతే ఉంది.
మరి జల్ది జల్ది పంపియమ్మా, పెద్ద మనిషి ఇబ్బంది పడుతుండ్రు, వాళ్ళకేమో ఇబ్బంది అవుతుంది అంటున్నారు, మీరేమో తీసుకుంటలేరు అంటున్నారు. మిల్లు వాళ్ళు దించుకుంటలేరా?
ఎక్కువ అది తేమ శాతం ఎక్కువ ఉంటే తీసుకుంటలేరు కదా సార్.
మరి తడిసిన వాటిలో ఏం చేయాలమ్మా? అవి మొలకెత్తబట్టే
వాళ్ళు తీసుకోవాలి, మధ్యలో మేమేం చేస్తాం సార్ మరి. వాళ్ళు అక్కడ మిల్లులకు పోతే వాళ్ళు ఆపుతారు కదా, ఇక్కడ వీళ్ళు తీసుకోమని అంటే
కష్టం కదా.
ఇక్కడికి వచ్చి చెప్పి వాళ్ళు చెప్తే ఆడికి పోయి తీసుకుంటామని అంటే అయిపోయింది కదా.
ఈ రైతులకు తల్లిదండ్రులు లేదు సార్. తల్లిదండ్రులు రైతులకు లేకనే లేకనే ఇదంతా బాధ. తల్లిదండ్రులు ఎక్కడిది రైతులకు?
ఒకసారి అడుక్కెళ్ళి
ఇప్పుడు రైతులు ఏముంది సార్, మళ్ళీ
పంటలు వండియకపోతే, పాలు
పెద్ద మనిషి
కేసీఆర్ మేడం వాటి కాంట అయినాయి అంటే మామూలుగానే కదా.
విండకపోతే, కూరగాయలు వండియకపోతే అప్పుడే ఏర్పడుతుంది అందరికీ. లగతుకుంది నువ్వు నీ పండించడం ఎక్కువ చేసడం పని తక్కువ చేస్తే ఏమవుతుంది నీకు? మరి చేసుకోవాలి. నీ నీరు నీరు కదిలిందా?
ఇగో మొలకలు వచ్చినాయి చూడమ్మా. ఇగో మరి ఈయన పరిస్థితి ఏంది ఇప్పుడు?
గి నల్ల నల్లది పచ్చి పచ్చిది.
బూజు వచ్చింది, మొలకలు వచ్చినాయి.
రీమార్క్ వాళ్ళ మధ్య కరెక్ట్
ఇకనే మొత్తం
ఏమా
ఇక మేమేం చేస్తాం సార్, అక్కడ వాళ్ళు తీసుకుంటలేరు కదా, ఇక్కడ మేము వీళ్ళకి జోకినామని అంటే రైతులు మా మీద నేర్చుకుంటారు.
మిల్లులు తీసుకుంటలేరు.
తీసుకో తీసుకోరు సార్. పద్దెనిమిది సార్ తేమ శాతం పద్దెనిమిది వస్తున్నాయి అనే తీసుకోలేదు.
శర్మనా డిఎం సివిల్ సప్లైస్ కలుపు.
పద్దెనిమిది వస్తున్నాయి, పద్దెనిమిది వచ్చినాయి అని అంటేనే పదిహేను.